SR devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు ఇల్లు మరియు పని మధ్య సంపూర్ణ సమతుల్యతను సాధించగలుగుతారు. మీ మర్యాద అందరి హృదయాలను గెలుచుకుంటుంది. గత సంఘటనలను గుర్తు చేసుకుంటూ మీ మానసిక స్థితిని పాడు చేసుకోకండి. మీ కోపాన్ని నియంత్రించుకోండి. నిర్వహణ సంబంధిత పనుల్లో విజయం సాధిస్తారు. పాత వివాదాలను పరిష్కరించడానికి ఇది మంచి రోజు అని చెప్పవచ్చు. మానసిక ప్రశాంతత కోసం యోగా చేయండి మరియు ప్రకృతికి దగ్గరగా సమయం గడపండి. ఈ రాశివారు ఈరోజు ప్రశాంతమైన మనసుతో రోజును ప్రారంభించండి. ఈ రాశివారు మీ జీవితం గురించి అనవసరంగా ఆందోళన చెందాల్సి రావచ్చు. అంతేకాకుండా మీ వాగుడు స్వభావం కారణంగా మీ ఆందోళన స్థాయిలు కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి దానిని తగ్గించడానికి ప్రయత్నించండి. ఈరోజు ఏదైనా తీవ్రమైన పనిలో పాల్గొనకండి మరియు విషయాలను సరళంగా ఉంచడానికి ప్రయత్నించండి. ఇది త్వరలో గడిచిపోయే తాత్కాలిక అభద్రతా కాలం కావచ్చు. ప్రియమైన వారితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపడానికి లక్ష్యంగా పెట్టుకోండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీరు చాలా మంచి అనుభూతి చెందుతారు. ఈరోజు తులారాశి వారికి సానుకూల ఫలితాల రోజుగా ఉంది. మీరు చాలా కాలంగా ఉద్యోగం లేదా ప్రత్యేక అవకాశం కోసం ప్రయత్నిస్తుంటే ఈరోజు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ కృషికి పనిలో ఫలితం లభిస్తుంది మరియు మీ ఉన్నత అధికారులు మీ పనిని అభినందిస్తారు. మీకు కొత్త ప్రాజెక్టు లేదా బాధ్యత అందించబడవచ్చు. ఇది భవిష్యత్తులో పురోగతికి మార్గం సుగమం చేస్తుంది. మీరు మీ ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాతావరణంలో మార్పులు జలుబు మరియు అలసటకు కారణమవుతాయి. క్రమం తప్పకుండా దినచర్య మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మానసికంగా బలంగా ఉంటారు మరియు పరిస్థితులను సమతుల్యతతో నిర్వహిస్తారు. వ్యాపారవేత్తలకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వారికి కొత్త వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉండవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కానీ అనవసరమైన ఖర్చులను నివారించండి. మీ కుటుంబం నుండి మీకు శుభవార్త అందవచ్చు. మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి మరియు మీ సంబంధం మరింత సామరస్యపూర్వకంగా మారుతుంది. తులారాశి వారు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది మరియు కొత్త విజయాలకు మార్గం సుగమం చేస్తుంది. వినోద కార్యకలాపాలతో సహా పనికి సంబంధించిన ప్రయాణ ప్రణాళికలను ప్లాన్ చేసుకోవచ్చు. ముఖ్యమైన పత్రాలు లేదా ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు, ఎందుకంటే ఎవరైనా వాటిని దోపిడీ చేయవచ్చు. ఒక చిన్న తప్పు పొరుగువారితో సైద్ధాంతిక విభేదాలకు దారితీస్తుంది. సహనాన్ని కాపాడుకోవడం సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. వ్యాపార కార్యకలాపాలు వ్యవస్థీకృతంగా ఉంటాయి, కానీ పని నాణ్యతను మెరుగుపరచాలి. దిగుమతి ఎగుమతి సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగులు తమ ప్రాజెక్టులపై పూర్తి శ్రద్ధ వహించాలి, లేకుంటే అధికారులు అసంతృప్తి చెందవచ్చు. కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపడం వల్ల కుటుంబంలో సామరస్యం మరియు ప్రేమ కొనసాగుతాయి. ప్రేమ సంబంధాలలో కూడా సన్నిహిత్యం పెరుగుతుంది. మారుతున్న వాతావరణం మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. ఆరోగ్య భద్రత కోసం నియమాలను పాటించడం ముఖ్యం.
ఇది మీకు శుభ సమయం అని చెప్పవచ్చు. మీ మనసు సున్నితంగా ఉంటుంది. శారీరక శక్తి లోపిస్తుంది మరియు మీరు మానసిక ఆందోళన అనుభవిస్తారు. సంపద మరియు కీర్తి కోల్పోతారు. మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. దగ్గరి బంధువుతో తగాదాలు లేదా వివాదాలు మానసిక క్షోభకు కారణమవుతాయి. ఈరోజు కాంతి మరియు మధురమైన శక్తిని తెస్తుంది. ఒక మధురమైన సందేశం లేదా సృజనాత్మకత ఆలోచన మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. ప్రేమల స్వేచ్ఛ మరియు అమాయకత్వాన్ని కాపాడుకోండి. అతిగా ఆలోచించే బదులు మీ హృదయాన్ని వినండి. బాధ్యతల భారం అధికంగా అనిపించవచ్చు. ప్రతిదీ మీరే చేయాలనే పట్టుదలను వదిలేయండి. కొన్ని బాధ్యతలను పంచుకోండి మరియు విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ శక్తిని సమతుల్యం చేసుకోవడం వల్ల ముందుకు సాగే మార్గం సులభం అవుతుంది. తులారాశి వారికి ఈరోజు మిమ్మల్ని సామరస్యం మరియు సమతుల్యతకు దారితీస్తుంది. మీరు మీ ప్రయత్నాలను బాగా అర్థం చేసుకుంటారు. ఇది మీ లక్ష్యాలపై మీ దృక్పథాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. సమూహాలలో సహకారం ముఖ్యమైనదే అయినప్పటికీ వృధా అవుతుంది. ఈరోజు మీ వ్యక్తిగత జీవితంలో కొత్త ప్రారంభాన్ని కూడా సూచిస్తుంది. ప్రియమైన వారితో సమయం గడపడం మీకు మనశ్శాంతిని మరియు ఆనందాన్ని తెస్తుంది. కొన్ని పాత కథలు మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు. ఆరోగ్యం పరంగా ఇది మీ దృష్టిని మెరుగుపరచడానికి సమయం. మీరు యోగా లేదా ధ్యానం ద్వారా మానసిక స్థితిని మెరుగుపరచుకోవచ్చు. ఈ రాశివారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని గతంలో వద్దనుకున్న అవకాశాలను తిరిగి అనుకూలం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. గత నిర్ణయాలను పునఃపరిశీలించి ఇప్పుడు వాటి విలువను గుర్తిస్తారు. సమయస్ఫూర్తితో తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. వృత్తిపరంగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పాత పరిచయాలు మళ్ళీ ఉపయోగపడే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో స్థిరత్వం పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో ఆలోచించి అడుగులు వేస్తే లాభం ఉంటుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ప్రేమ సంబంధిత విషయాల్లో అవగాహన పెరుగుతుంది. వైవాహిక జీవితంలో పరస్పర మద్దతు ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. ఈరోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామి నుండి ఎటువంటి రహస్యాలను దాచవద్దు, ఎందుకంటే ఇది మీ సంబంధంలో చీలికను సృష్టించవచ్చు. మీరు మీ బాస్ వ్యాఖ్యలను విస్మరించడం కూడా మానుకోవాలి. మీరు మీ అభిరుచులు మరియు ఆనందాన్ని విస్తరిస్తారు మరియు మీ విలాసాలు పెరుగుతాయి. మీ గౌరవం లేకపోవడం వల్ల ఏదైనా చర్య తీసుకునే ముందు మీరు కొంచెం సంకోచిస్తారు. మీ కుటుంబంలో ఒక ముఖ్యమైన విషయం చర్చించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకి ఇది అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. కొత్త సృజనాత్మకత ఆలోచనలు ఉద్భవిస్తాయి. మీడియా నిపుణులకు గుర్తింపు లభిస్తుంది. మీరు విదేశాల నుండి ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. తులారాశి వారు ఈరోజు తమ భావోద్వేగాలను మరియు గృహ జీవితాన్ని సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ ఇల్లు, కుటుంబం మరియు సంబంధాలలో కొత్త తాజాదనాన్ని అనుభవిస్తారు. ఈరోజు మీరు మానసిక శాంతి మరియు స్థిరత్వం వైపు మొగ్గు చూపుతారు. పాత జ్ఞాపకాలు లేదా గత సంఘటనల వల్ల మానసికంగా బాధపడతారు. మానసికంగా బాధపడకండి. బాధ్యతల ఒత్తిడిలో ఎవరితోనూ తీవ్రంగా స్పందించకండి. మీ దౌత్యం మరియు సహనం మీ కెరీర్లో 2 అడుగులు ముందుకు ఉంచుతాయి. మీ ప్రేమ జీవితంలో మీ భాగస్వామికి భావోద్వేగ మద్దతు అందించడం మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది మరియు తులారాశి స్త్రీలకు ఇల్లు మరియు వృత్తి మధ్య సమతుల్యతను సాధించడానికి అద్భుతమైన రోజుగా ఉంది. పనిలో విజయం కుటుంబ శాంతితో కూడి ఉంటుంది. ఈరోజు సంబంధాలలో సాన్నిహిత్యం మరియు గృహ ఆనందం పెరుగుతాయి. మీరు బయట కంటే ఇంట్లో మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మీ భాగస్వామి ఏమి మాట్లాడకుండానే మీరు అతని భావాలను అర్థం చేసుకోగలరు. వివాహిత స్త్రీలకు ఇంటి పనులు లేదా కలిసి వంట చేయడం వల్ల బంధం పెరుగుతుంది. ఒంటరి మహిళలు కుటుంబం ద్వారా సంబంధాన్ని కనుగొంటారు. ఈరోజు పని జీవిత సమతుల్యతను కాపాడుకోవడం విజయాన్ని తెస్తుంది. మీరు మీ పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంటి నుండి పనిచేసే వారికి, రియల్ ఎస్టేట్, ఇంటీరియర్ మరియు HR రంగాలకు చెందిన వారికి మంచి రోజు అని చెప్పవచ్చు. కార్యాలయంలో మీరు అర్థం చేసుకునే సామర్థ్యం ప్రశంసించబడుతుంది. ఈ రాశివారు ఆఫీస్ ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ఇల్లు, వాహనం మరియు సౌకర్యాలపై మీరు ఖర్చు చేస్తారు. ఇంటి అలంకరణ కొరకు సంబంధించిన ఖర్చులు సాధ్యమే. ఇంటి అలంకరణ కొరకు కారుకు సంబంధించిన ఖర్చులు ఉంటాయి. కెరీర్ ద్వారా ఆదాయం పెరిగే సంకేతాలు ఉన్నాయి. ఆస్తి పెట్టుబడి ఒక ఆలోచన కావచ్చు. అవసరమైన ఖర్చులు భవిష్యత్తులో ప్రయోజనాలను ఇస్తాయి. మీ ఛాతి మరియు శ్వాస గురించి జాగ్రత్తగా ఉండండి. దగ్గు, జలుబు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చల్లటి పదార్థాలను ఎక్కువగా తీసుకోకండి. మారుతున్న వాతావరణం ప్రభావం అనుభూతి చెందవచ్చు. భావోద్వేగ సున్నితత్వం పెరుగుతుంది. ఒత్తిడిని నివారించండి. తేలికపాటి వ్యాయామం మరియు లోతైన శ్వాస వ్యాయామాలు చేయండి. మీ సంబంధాలలో మీకు సమృద్ధిగా మద్దతు మరియు అవగాహన లభిస్తుంది. మీ ఆర్థిక ప్రణాళికలకు సంబంధించి మీరు ఈరోజు నిర్దిష్ట చర్యలు తీసుకోవచ్చు. డబ్బు గురించి ఎక్కువగా చింతించకండి. సహేతుకమైన బడ్జెట్కు కట్టుబడి ఉండండి. సోమర్తనాన్ని మర్చిపోయి మీ దినచర్యను మెరుగుపరచుకోవడానికి అవసరమైన మార్పులు చేసుకోండి. మీ కెరీర్లో నెట్వర్కింగ్ మరియు సరైన వ్యూహం మిమ్మల్ని విజయ శిఖరాలకు తీసుకువెళ్తాయి. మీ ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో గడిపిన సమయం మీకు మనశ్శాంతిని మరియు కొత్త శక్తిని తెస్తుంది. ఈరోజు మీకు మధ్యస్థంగా ఫలవంతంగా ఉంటుంది. మీరు మీ పనిని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి మరియు మీ పురోగతికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. అయితే మీరు కోరుకున్న పని లేకపోవడం వల్ల పనిలో ఇబ్బందులు కొనసాగుతాయి. ఎవరి నుండైనా డబ్బు అప్పుగా తీసుకోకండి, ఎందుకంటే దాన్ని తిరిగి చెల్లించడంలో మీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాపారంలో మీరు మీ ప్రణాళికలో కొన్ని మార్పులు చేస్తారు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 4, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.